Hi hello welcome to Lavanya Creations. ఈరోజు వచ్చేసి నేను ఈ వేడికి చల్ల చల్లగా ఒక మంచి టేస్టీ డ్రింక్ చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా కూడా ఈజీగా ఇట్లే ప్రిపేర్ చేసేయచ్చు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. అదే అండి సాబుదానా కస్టర్డ్ మిల్క్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. అసలు ఎంత ఫాస్ట్గా అయిపోతుందంటే అంత ఫాస్ట్గా అయిపోతుంది. తాగేది కూడా అంతే ఫాస్ట్గా కంప్లీట్ చేసేస్తారండి. బౌల్ మొత్తం ఖాళీ చేసేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది అసలు. ఇంకా సమ్మర్ రాగానే మనకి ఎక్కువ జ్యూసులు ఇవే కదండి. మరి అలాంటప్పుడు హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, ఇంట్లోనే బయటికి వెళ్ళే పని లేకుండా అందరూ చక్కగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఇలా చల్ల చల్లగా తాగేసేయచ్చు. చల్ల చల్లని ఈ డ్రింక్ మీరు కూడా ఆస్వాదించాలంటే మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి వెంటనే ప్రిపేర్ చేసేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ అందించండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసుకొని ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ సగ్గు బియ్యము ఒక టూ టేబుల్ స్పూన్ నేను ముందుగానే నానబెట్టేశాను. ఒక అరగంట ముందు నానబెట్టేసుకుంటే సరిపోతుందండి, బాగా నానిపోతాయి, తొందరగా మనకి ఉడికిపోతాయి అన్నమాట. ఇవి కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. చేసేసుకొని ఈ సగ్గు బియ్యము ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. సగ్గు బియ్యం ఉడికిపోయాయండి. చూసారు, ట్రాన్స్పరెంట్గా అయిపోయాయి. కొన్ని వైట్గా ఉంటాయి, కొన్ని అయితే ట్రాన్స్పరెంట్గా అయిపోతాయి. ఇలా అయితే మనకి సగ్గు బియ్యం బాగా ఉడికిపోయినట్టు మీకు దగ్గర నుండి చూపిస్తాను చూడండి. చూసారా చూసారండి, ఇలా ట్రాన్స్పరెంట్గా ఉడికిపోతే సగ్గుబియ్యం బాగా ఉడికిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఒక బౌల్ మీద ఇలా ఫిల్టర్ పెట్టేసుకొని ఈ సగ్గుబియ్యం అంతా ఉడగట్టేసుకోవాలి. ఇప్పుడు బాగా కనిపిస్తుందండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉడికిపోయాయని. అలాగే దీనిపైన ఇప్పుడు కొద్దిగా నార్మల్ వాటర్ యాడ్ చేసినామనుకోండి, ఇవన్నీ ఇలా విడివిడిగా వచ్చేస్తాయి సగ్గుబియ్యం అన్నీ. చూసారా ఎంత బాగా కనిపిస్తుంది. ఇలా ఫిల్టర్ చేసేసుకోవాలి. మీకు ఇప్పుడు బాగా కనిపిస్తుంది చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి అసలు సగ్గుబియ్యం అనేది. స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టేసుకొని ఇందులోకి టూ కప్స్ పాలు యాడ్ చేసుకోవాలి. ఈ పాలు కాగేలోపు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి two teaspoon custard powder add చేసుకోండి. యాడ్ చేసుకొని ఇందులోకి పాలు యాడ్ చేసైనా మెల్ట్ చేసుకోవచ్చు, వాటర్ యాడ్ చేసైనా చేసుకోవచ్చు అండి. నేనైతే పాలు చిక్కగా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ వాటర్ యాడ్ చేసేసి మెల్ట్ చేసుకుంటున్నాను. ఇలా ఉండలు లేకోకుండా కలిపేసుకోవాలి.
పాలు పైకి వస్తున్నాయి కదా. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్నటువంటి కస్టర్డ్ పౌడర్ని ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకొని ఈ పాలల్లోకి యాడ్ చేసేసుకోవాలి. వెంటనే ఇది కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఒక్క వన్ మినిట్ ఉడికించుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉండలు కట్టకుండా ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, పాలు బాగా మరుగుతున్నాయి కదా. మరీ చిక్కగా లేకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే మనకి డ్రింక్ తాగడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇందులోకి స్వీట్ కోసం పంచదార బెల్లం వాడేలాగుంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే పంచదార బెల్లం ఏది వాడట్లేదు, తేనె వాడుతున్నాను కాబట్టి చల్లారిన తర్వాత యాడ్ చేస్తాను. ఇప్పుడు ఇది కంప్లీట్గా చల్లారిపోయింది. ఇలా చల్లారిన తర్వాత దీన్ని ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. చల్ల చల్లగా తాగితే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు కంప్లీట్గా చల్లారింది. చల్లారిన తర్వాత ఇందులోకి మనం ఇందాక బాయిల్ చేసుకున్నటువంటి సగ్గుబియ్యం యాడ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం కూడా ఈ ఎండాకాలంలో బాగా చలవ చేస్తుందండి. కాబట్టి ఇలా జ్యూస్ లాగా తీసుకోండి, చాలా మంచిది. నేను చెప్పాను కదా స్వీట్ కోసం ఇందులోకి పంచదార బెల్లం ఏది యూజ్ చేయట్లేదని. కాబట్టి ఇందులోకి ఇప్పుడు స్వీట్ కోసము తేనె యాడ్ చేసుకోవాలి. మీ స్వీట్కి సరిపడా తేనె యాడ్ చేసుకోండి, లేదా పాలు బాయిల్ చేసినప్పుడే పంచదార కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ స్వీట్ లేకుండా లైట్గా ఉంటేనే బాగుంటుంది. నేనైతే ఫోర్ స్పూన్స్ యాడ్ చేసి అంతా మిక్స్ చేసేస్తున్నాను. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామండి. చల్ల చల్లగా తాగితే చాలా టేస్టీగా ఉంటుంది. మన చల్ల చల్లని సాబుదానా డ్రింక్ రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. బాగా చల్లగా ఉంది. ఈ సమ్మర్ అంటేనే ఇలా చల్ల చల్లగా తాగాలనిపిస్తూ ఉంటుంది కదా. ఇంకా లేట్ చేయకోకుండా సర్వింగ్ చేసేసుకొని తాగేసేయడమే. సర్వింగ్ చేసే ముందు ఒకసారి అంతా ఇలా మిక్స్ చేయండి. ఈ సగ్గుబియ్యం అన్నీ కూడా కిందికి వెళ్ళి ఉంటాయి కదా. ఇప్పుడు సర్వింగ్ గ్లాస్లోకి వేసేసుకుందాము. ఇలాగే తాగితే మనకి తాగాలనిపించదు కదండి. కాబట్టి గార్నిషింగ్ చేసుకుంటే చూడ్డానికి బాగుంటుంది, చూస్తూనే తాగేయాలనిపిస్తుంది కూడా పిల్లలకి అందరికీ. ఇలా పైన డ్రై ఫ్రూట్స్తో గార్నిషింగ్ చేసుకుంటే చూడ్డానికి బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు ఏవి అందుబాటులో ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసుకోండి. వీటితో పాటుగా నేనైతే పంప్కిన్ సీడ్స్ యాడ్ చేస్తున్నాను. హెల్త్కి చాలా చాలా మంచిదండి. మీకు టైం ఉంటే నానబెట్టుకొని తినేసేయండి.
డైలీ ఒక టీ స్పూన్ అట్లా తీసుకున్నారనుకోండి, చాలా చాలా మంచిది. ఇప్పుడు మన గ్లాసు చాలా కలర్ఫుల్గా ఉంది కదా, ఇప్పుడు తాగామనుకోండి ఆ కిక్కే వేరు అసలు. ఈ వేడికి చల్ల చల్లగా ఇలా తాగితే సూపర్గా ఉంటుంది కదా. చల్ల చల్లని సగ్గుబియ్యం కస్టర్డ్ మిల్క్ రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఉండే వాటితో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. కస్టర్డ్ పౌడర్ ఒకటి ఉంటే చాలండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. ఇంత కమ్మగా ఉంటే ఎవరు వద్దంటారు చెప్పండి. పైన మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసాం కదా, అలా పంటికి తగులుతూ సూపర్ టేస్టీగా ఉంది అసలు. అసలే కొంతమంది పిల్లలకి హాలిడేస్, ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, పిల్లలు టైర్డ్ కాకుండా ఇలా చల్ల చల్లని డ్రింక్స్ ప్రిపేర్ చేసి ఇవ్వండి, హెల్దీగా తాగేస్తారు. నిజంగా చాలా టేస్టీగా ఉంది. పిల్లలేంటి పెద్దలు ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టపడతారు. చాలా సింపుల్ రెసిపీ కదండి, తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. మరి మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసి మీ పిల్లలకు పెద్దలకు అందరికీ ఇవ్వండి. మరి ఈ సమ్మర్కి మీరు కూడా ఇలా మంచి హెల్దీ కూల్ డ్రింక్ ప్రిపేర్ చేసుకొని ఇంట్లోనే తాగేసేయండి. చాలా హెల్దీగా టేస్టీగా ఉంటుంది. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.